అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీమాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం నెల డిసెంబర్ నెల తేదీ మూడవ తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం తిది ద్వితీయ నక్షత్రం మూలాకరణం కలవ తైతల పక్ష శుక్లపక్షం యోగం శూల రోజు మంగళవారం జన్మరాశి ధనుసు రాశి అభిజిత్ కాలం వచ్చేసి ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు ఉంటుంది. దుర్ముహూర్తం వచ్చేసి తొమ్మిది గంటల మూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం రెండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది. యమగండం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి పది గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల ఉత్తరం ఉత్తరం వైపు నిషిద్ధం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాము. ముందుగా మేషరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పదములు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పదములు, కృత్తిక ఒకటో పదంలో ఉంటాయి. మేషరాశి వారికి మంగళవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మేషరాశి వారికి మంగళవారం నాడు ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. మీ యొక్క ఆరోగ్యం మీకు పూర్తిగా సహకరిస్తుంది. ఎవరైతే ధనాన్ని జూదంలోను బెట్టింగ్లోనూ పెడతారో వారు ఈరోజు నష్టపోక తప్పదు. కాబట్టి వారికి దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. మీరు ప్రేమించిన వారితో బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడానికి మంచి అనుకూలమైన రోజు. ఈరోజు గుడ్డి ప్రేమను సాధించగలుగుతారు. ధైర్యంతో వేసిన ముందడుగు నిర్ణయాలు అనుకూలమైన ఫలితాలను కలిగిస్తాయి. మీరు ప్రవేశించిన ఏ ఊటి అయినా మీకు పోటీతత్వం వల్ల గెలుచుకొని వస్తారు. మీ జీవిత భాగస్వామి నిజమైన ఏంజెల్. ఆ వాస్తవాన్ని మీరు తెలుసుకుంటారు ఈరోజు. ఈరోజు చాలా చురుకుగాను మీ అందరికీ కూడా చాలా చక్కటి సోషాలిటీగా ఉంటుంది. మీ నుండి సలహా కోసం వారు ఎదురు చూస్తారు. మీ నోటి నుండి ఏది వస్తే దానిని అంగీకారం చేసి శిరస వహిస్తారు. జీవితం ఆనందంగా ఉండడానికి మీ స్నేహితులతో కలిసి సమయాన్ని గడపాలి. లేనిచో మీరు ఇబ్బందులను ఉన్నప్పుడు ఎవరు మిమ్మల్ని రక్షించడానికి రారు. మీ జీవిత భాగస్వామి మైమరిపించేలాగా మారినప్పుడు జీవితం నిజంగా అద్భుతంగా తోస్తుంది. దాన్ని మీరు అనుభూతి చెందనున్నారు. దగ్గర వారితో లేదా బంధువులతో వ్యాపారాన్ని నడుపుతున్న వారు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. లేనిచో మీకు ఆర్థిక నష్టాలు తప్పవు. మీకు చిరకాలంగా ఉన్న అప్పులు తీర్చేస్తారు. మీ మత్తైన ఫ్యాంటసీని మీ మత్తైన ఫ్యాంటసీలను మీరు ఎంత మాత్రం కూడా కలగనాల్సిన అవసరం లేదు. అవి ఈరోజే నిజం కావచ్చు. అనవసర పనుల కోసం మీరు సమయాన్ని వృధా చేస్తారు. అసలు బంధుత్వాలని వదులుకుందామన్నటువంటి తగాదాలు తరచూ అవుతూ ఉంటాయి. ఏమైనా అంత సులువుగా ఆ పని చేయరు. ఒంటరిగా ఉండడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. మరి ముఖ్యంగా ఇది చేయడానికి వీలైనప్పుడు కావున దాని నుండి బయటపడడానికి స్నేహితులతో గడపండి. విచారాన్ని తరవాయండి. అది మిమ్మల్ని ఆవరించి మీ అభివృద్ధికి అడ్డుపడుతుందంతే. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా ఈరోజు మీరు ధనార్జన చేయగలరు. ఈరోజు మీరు ఇతర అవసరాలు తీర్చడం కోసం ఉంది. కానీ పిల్లలతో మరి ఉదారంగా ఉంటే సమస్యలు ఎదురవుతాయి. మీ యొక్క వ్యక్తిత్వం ఇతరుల కంటే భిన్నంగా ఉంటుంది. మీరు ఎక్కువ సమయం ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు.
ఈరోజు మీరు ఖాళీ సమయం దొరుకుతుంది. కానీ మీరు మీ యొక్క కార్యాలు పనులకు వినియోగిస్తారు. మీకున్న అలవాటు కష్టాలను తలుచుకోవడం, వాటిని భూతద్దంలో పెట్టి చూసి భయపడడం మిమ్మల్ని నైతికంగా బలహీనపరుస్తాయి. వృత్తి వ్యాపారాల్లో మీ తండ్రి గారి సలహాను మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. కుటుంబ సభ్యుల సరదాతత్వం వల్ల మీ ఇంట్లో వాతావరణం తేలికవుతుంది. మీ డార్లింగ్తో కొంత విభేదం తలెత్తవచ్చు. మీరు మీ జతతో మీ యొక్క పొజిషన్ని అర్థమయ్యేలాగా చెప్పి చూస్తారు, కానీ కష్టమే అవుతుంది. మీరు మీ సైన్యాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించడం, ఈ టీవీ చూడడం ద్వారా వృధా చేస్తారు. ఇది మీ జీవిత భాగస్వామిని చికాకును తెప్పిస్తుంది. ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవడం వల్ల వారికి కోపం వస్తుంది. పని ఒత్తిడి మీ వైవాహిక జీవితాన్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతుంది. కానీ ఆ ఇబ్బందులన్నీ కూడా ఇప్పుడు మట్టు వరకు సహా ఉద్యోగులతో ఎక్కువ సమయం గడపడం వల్ల మీరు కుటుంబ సభ్యులకు కోపానికి బాధ్యతలు అవుతారు. కాబట్టి సాధ్యమైనంత వరకు నియంత్రించండి. స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో చేసిన విహారయాత్ర మిమ్మల్ని రిలాక్స్ చేస్తుంది. కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలు వాడండి. మొత్తం మీద ప్రయోజనకరమైన రోజు. కానీ నమ్మకం ఉంచిన వ్యక్తి మీ తలదించుకునేలాగా చేయడం జరుగుతుంది. మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించటం, టీవీ చూడడం ద్వారా వృధా చేస్తారు. ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది. ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవడం వలన వారికి కోపం వస్తుంది. పని ఒత్తిడి మీ వైవాహిక జీవితాన్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతుంది. కానీ ఆ ఇబ్బందులన్నీ ఇప్పుడు మటుమాయమవుతాయి. సహ ఉద్యోగులతో ఎక్కువ సమయం గడపడం వలన మీరు కుటుంబ సభ్యులకు పనులకి బాధ్యతలు అవుతారు. కాబట్టి సాధ్యమైనంత వరకు నియంత్రించండి. స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో చేసే విహారయాత్ర మిమ్మల్ని రిలాక్స్ చేస్తుంది. కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీకు కొత్త ఆలోచనలను వాడండి. మొత్తం మీద ప్రయోజనకరమైన రోజు. కానీ మీరు నమ్మకం ఉంచిన వ్యక్తి మీ తల దించుకునేలాగా చేయడం జరుగుతుంది. గ్రహ నక్షత్రాల రీత్యా మీకు ప్రియమైన వారితో క్యాండీ ప్లాన్ లేదా ఐస్ క్రీమ్స్ లేదా చాక్లెట్ తినే అవకాశం ఉంటుంది. ఏదైనా స్వచ్ఛందంగా చేయడం అనేది పొందిన వారికే కాదు, మీకే ఎంతో వెనక్కి ఆలోచించుకున్నప్పటికీ కూడా సానుకూలత ఉంటుంది. వైవాహిక జీవితంలో ఎన్నడూ లేనంత అద్భుతంగా తోస్తుంది ఈరోజు. మీ చుట్టూ సరైన వారు, మీ ఆలోచన సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని మీరు అనుకున్నట్టు మలుచుకోండి. మిత్రులతో పంచుకోవడం వల్ల ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది. కొన్ని ముఖ్యమైన పథకాలు అమలు జరిగి మీకు తాజాగా ఆర్థిక లాభాలను చేకూరుస్తాను. విజయాన్ని, సంతోషాన్ని తెచ్చిపెట్టే శుభ సమయం. మీ పరిశ్రమకి మరియు మీ కుటుంబ సభ్యులు అందించిన సహాయానికి ధన్యవాదాలు చెప్పండి. ఎవరైతే ఇంకా ఒంట్లో ఒంటరిగా ఉంటున్నారో ఈరోజు ప్రత్యేకమైన వారు కలుసుకుంటారు. మీరు ముందుకు వెళ్ళి మీరు ఎవరితోనైనా ప్రేమలో ఉన్నారో లేదో తెలుసుకోండి.
ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి. మీ జీవిత భాగస్వామి ఈరోజు నిజంగా మంచి మూడ్లో ఉన్నారు. మీకు మంచి సర్ప్రైజ్ అయితే తప్పదనిపిస్తుంది. వారాంతంలో కుటుంబంలో కలిసి షాపింగ్ చేసే అవకాశం ఉంది. అవసరానికి మించి ఖర్చు పెట్టే సూచనలు ఉన్నాయి. మీరు ఈరోజు అద్భుతమైన వ్యాపార లాభాలను పొందుతారు. మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు. మీ వ్యక్తిగత సంబంధమైన విషయాల్లో ఒక ముఖ్యమైన ప్రత్యేకం కనిపిస్తుంది. అది మీకు మీ కుటుంబానికి ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని రేకెత్తిస్తుంది. మీరు మీ మంచి రోజు కానీ మ్యాగజైన్ కానీ చదువుతూ కాలం గడుపుతారు. అసలు ఏం కారణం లేకపోయినా కేవలం మీ ఒత్తిడి కారణంగా ఈరోజు మీ జీవిత భాగస్వామితో కొట్లాడి వచ్చిన వాళ్ళే మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభా పాటవాలను బయటకు తీస్తారు. మంచి మంచి ఫోటోలు మీరు తీస్తారు. నిరాశ దృక్పథం తొలగించుకోవడానికి, ఎందుకంటే అది మీ అవకాశాలను పొదుపు చేయడమే కాదు, మీ శారీరక స్వస్థతను కూడా చికాకు పరుస్తుంది. మీ వాస్తవ దూరమైన అసాధ్యమైన ప్రణాళికలను దారి తీయగలదు. అతిథులు రాకతో మీ సాయంత్ర సమయము గడిచిపోతుంది. మీకు ప్రియమైన వారితో క్యాండీ లైట్లు ఆహారాన్ని పంచుకొని తినండి. ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవించే వారిని సంప్రదించండి. మీకు ఈరోజు సమయం ఉన్నట్లయితే వారిని కలుసుకొని వారి నుండి సలహాలను, సూచనలను తీసుకోండి. వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లమేనని అనుకుంటున్నారా? అదే కనుక నిజమైతే పెళ్ళనేది మీ జీవితంలో జరిగిన అత్యద్భుత ఘటన అని ఈరోజు మీకు తెలిసి రానున్నది. మీ ప్రియమైన వారు కూడా మంచి మూడ్లో ఉంటారు. మీరు వేసే జోకులకు మనసారా నమ్ముతారు. మేషరాశి వారికి మంగళవారం నాడు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, ఉద్యోగ, వివాహ జీవితం అనుకూలంగా ఉన్నాయి. సంపద జీవితం అంతగా అనుకూలంగా లేదు. మేషరాశి వారికి మంగళవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి రెండు. పరిహారం వచ్చేసి బహుళ ఆర్థిక ప్రయోజనాల కోసం అమ్మాయిలకు ఎర్రగాజులు మరియు పట్టలు దానం చేయండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Please subscribe.